ఓం శాంతి. 30-11-2025. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు రివైజ్. 18-1-2008. సత్యమైన స్నేహిగా అయ్యి బరువులన్నీ తండ్రికి ఇచ్చేసి ఆనందాన్ని అనుభవం చేయండి. శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి. హెడ్డింగ్ ఇది. ఈరోజు బాప్దాదా తన నలువైపులా ఉన్న నిశ్చింత చక్రవర్తుల సంఘటనను చూస్తున్నారు. చక్రవర్తుల ఇంత పెద్ద సభ పూర్తి కల్పంలో ఈ సంగమయుగ సమయంలోనే ఉంటుంది. స్వర్గంలో కూడా ఇంత పెద్ద చక్రవర్తుల సభ ఉండదు. కానీ ఇప్పుడు బాప్దాదా చక్రవర్తులందరి సభను చూసి హర్షిస్తూ ఉన్నారు. దూరంగా ఉన్నవారు కూడా హృదయానికి సమీపంగా కనిపిస్తున్నారు. మీరందరూ నయనాలలో ఇమిడి ఉన్నారు, వారు హృదయంలో ఇమిడి ఉన్నారు. ఇది ఎంత సుందరమైన సభ! ఈ విశేషమైన రోజున అందరి ముఖాలపై అవ్యక్త స్థితి యొక్క స్మృతి యొక్క ప్రకాశం కనిపిస్తూ ఉంది. అందరి మనసులో బ్రహ్మబాబా యొక్క స్మృతి ఇమిడిపోయి ఉంది. ఆది దేవుడైన బ్రహ్మబాబా మరియు శివబాబా ఇరువురు కూడా పిల్లలందరినీ చూసి హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు ఉదయం 2 గంటల నుండి బాప్దాదా మెడలో భిన్న భిన్న ప్రకారాల మాలలు పడుతూ ఉన్నాయి. ఈ పుష్పాల మాలలైతే సాధారణమైనవి, వజ్రాల మాలలు కూడా గొప్పవేమీ కాదు. కానీ స్నేహం యొక్క అమూల్యమైన ముత్యాల మాలలు చాలా శ్రేష్టమైనవి. పిల్లలు ప్రతి ఒక్కరి హృదయంలో ఈరోజు విశేషంగా స్నేహం ఇమర్జ్గా ఉంది. బాప్దాదా వద్ద 4 ప్రకారాల భిన్న భిన్న మాలలు ఇమర్జ్గా ఉన్నాయి. మొదటి నెంబర్, శ్రేష్టమైన పిల్లలు ఎవరైతే తండ్రి సమానంగా ఏ శ్రేష్ఠ పురుషార్థులుగా ఉన్నారో అలాంటి పిల్లలు మాల రూపంలో తండ్రి మెడలో కూర్చోబడి ఉన్నారు. మొదటి మాల అన్నింటికంటే చిన్నది. రెండవ మాల హృదయపూర్వక స్నేహంతో సమీపంగా సమానంగా అయ్యే పురుషార్థం చేసే పిల్లల మాల. మొదటి వారు శ్రేష్ఠ పురుషార్థులు, వీరు రెండవ వారు పురుషార్థులు. ఇక మూడవ మాల, ఈ మాల పెద్దదిగా ఉంది. వీరు స్నేహితులు కూడా, తండ్రి సేవలో సాథీలు కూడా. కానీ అప్పుడప్పుడు తీవ్ర పురుషార్థులుగా, అప్పుడప్పుడు తుఫాన్లను ఎక్కువగా ఎదుర్కొనే వారిగా ఉన్నారు. కానీ వీరిలో సంపన్నంగా తయారవ్వాలి అనే కోరిక కూడా చాలా ఉంది. ఇక నాలుగవ మాల ఫిర్యాదులు చేసేవారిది, ఏదో ఒక నెపం చెప్తూ ఉండేవారు. ఇలా భిన్న భిన్న ప్రకారాల పిల్లల మాలలు అవ్యక్త ఫరిస్తా ముఖాల రూపంలో ఉన్నాయి. బాప్దాదా కూడా భిన్న భిన్న మాలలను చూసి సంతోషిస్తూ కూడా ఉన్నారు. అంతేకాక జత జతలో స్నేహము మరియు సకాష్ను కూడా ఇస్తున్నారు, శక్తిని. ఇప్పుడు నేను ఎవరు?
ఆలోచించండి స్వయం గురించి, ఈ మాలలో మీరెవరు? కానీ నలువైపులా ఉన్న పిల్లలందరిలో వర్తమాన సమయంలో ఇప్పుడు ఏదైనా కొంత చేయాల్సిందే అనే విశేషమైన సంకల్పం హృదయంలో ప్రత్యక్షంగా ఉంది. ఈ ఉమంగ్ ఉత్సాహము చాలా మందిలో సంకల్ప రూపంలో ఉంది, స్వరూపంలో నంబర్ వార్గా ఉంది ఆచరణలో, కానీ సంకల్పం అయితే ఉంది. బాప్దాదా పిల్లలందరికీ ఈనాటి స్నేహ దినం, స్మృతి దినం, బ్రహ్మబాబా అవ్యక్తమైనటువంటి రోజు, సమర్థ దినం కొరకు విశేషంగా హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు హృదయపూర్వక శుభాకాంక్షలను ఇస్తున్నారు. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క రోజు కనుక ఎక్కువ మంది స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారు. అలాగే పురుషార్థంలో సదా స్నేహంలో ఇమిడిపోయి ఉండండి. లవలీనంగా ఉండేందుకు సహజ సాధనం స్నేహం, హృదయపూర్వక స్నేహం, తండ్రి పరిచయం యొక్క స్మృతి సహితమైన స్నేహం ఉండాలి. బాబాను బాగా తెలుసుకున్న తర్వాత ప్రేమ గుడ్డిగా కాకుండా తండ్రి యొక్క ప్రాప్తుల స్నేహ సంపన్న స్నేహం ఉండాలి. స్నేహం అనేది చాలా సహజ సాధనం. ఎందుకంటే స్నేహి ఆత్మ శ్రమ నుండి రక్షింపబడుతుంది. స్నేహంలో లీనమయ్యే కారణంగా, స్నేహంలో ఇమిడిపోయి ఉండే కారణంగా ఏ ప్రకారమైన శ్రమ అయినా మనోరంజన రూపంలో అనుభవం అవుతుంది. స్నేహిలు స్వతహాగానే దేహభావము, దేహ సంబంధాల ధ్యాస, దేహ ప్రపంచం యొక్క ధ్యాస నుండి అతీతంగా స్నేహంలో స్వతహాగానే లీనమై ఉంటారు. హృదయపూర్వక స్నేహం అనేది తండ్రి యొక్క సమీపతను, తోడును, సమానతను అనుభవం చేయిస్తుంది. స్నేహిలు సదా స్వయాన్ని తండ్రి ఆశీర్వాదాలకు పాత్రులము అని భావిస్తారు. స్నేహము అసంభవాన్ని కూడా సహజంగా సంభవం చేసేస్తుంది. సదా తమ శిరస్సుపై, మస్తకంపై తండ్రి సహయోగము మరియు స్నేహం యొక్క చేతిని అనుభవం చేస్తారు. నిశ్చయ బుద్ధిగా, నిశ్చింతగా ఉంటారు. ఆదిలో స్థాపన సమయంలో ఉన్న పిల్లలందరికీ ఆది సమయం యొక్క అనుభవం ఉంది. ఇప్పుడు కూడా ఆదిలోని సేవకు నిమిత్తమైన పిల్లలకు అనుభవం ఉంది. ఆదిలో పిల్లలందరికీ మాకు తండ్రి లభించారు అనే స్మృతి ద్వారా స్నేహం యొక్క నష ఎంతగా ఉండేది. జ్ఞానమైతే తర్వాత లభించింది, కానీ మొట్టమొదట స్నేహం యొక్క నషాలో ఇమిడిపోయారు. తండ్రి స్నేహ సాగరులు కనుక మెజారిటీ పిల్లల ఆది నుండి స్నేహ సాగరంలో ఇమిడిపోయి ఉన్నారు. పురుషార్థంలో చాలా మంచి వేగంతో ముందుకు వెళ్ళారు. కానీ కొంతమంది పిల్లలు స్నేహ సాగరంలో ఇమిడిపోతారు, కొంతమంది కేవలం మునకలు వేసి బయటకు వచ్చేస్తారు.
కనుక ఇమిడిపోయిన పిల్లలకు శ్రమ ఎంత తక్కువగా అనిపిస్తుందో అంతగా మునకలు వేస్తూ బయటకు వచ్చే వాళ్ళకు అనిపించదు. ఒకసారి శ్రమ, ఒకసారి ప్రేమ, రెండింటిలో ఉన్నారు. కానీ ఎవరైతే స్నేహంలో లవ్లీన్గా ఉంటారో వారు సదా స్వయాన్ని తండ్రి ఛత్రఛాయలో ఉన్నట్లు అనుభవం చేస్తారు. హృదయపూర్వక స్నేహి పిల్లలు శ్రమను కూడా ప్రేమలోకి మార్చుకుంటారు. వారి ముందు పర్వతం వంటి సమస్య కూడా పర్వతంగా కాక దూది సమానంగా అనుభవం అవుతుంది. రాయి కూడా నీటి సమానంగా అనుభవం అవుతుంది. ఈరోజు విశేషంగా స్నేహం యొక్క వాయుమండలంలో ఉన్నారు కనుక శ్రమను అనుభవం చేశారా లేక మనోరంజనంగా అనుభవించిందా ఈ మధుబన్లో ఉన్నప్పుడు? ఈరోజు అందరికీ స్నేహం అనుభవం అయింది కదా, ఎక్కడ ఉన్నా కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బ్రహ్మబాబా అంటే ప్రేమ ఉంది. బ్రహ్మబాబా అవ్యక్తమైనటువంటి రోజు అమృత వేళ నుండి ప్రతి బిడ్డ గుర్తు చేసుకుంటూ ప్రేమతో కన్నీరు కారుస్తూ ఉన్నారు. స్నేహంలో ఇమిడిపోయి ఉన్నారా? అందరూ ఇమిడిపోయి ఉన్నారా? ఈరోజు శ్రమ అనుభవమైందా? ఏ విషయంలోనైనా శ్రమ అనిపించిందా? ఏమిటి, ఎందుకు, ఎలా అనే సంకల్పాలు వచ్చాయా? స్నేహం అనేది అన్నింటినీ మరపింపచేస్తుంది. కనుక బాప్దాదా చెప్తున్నారు, తండ్రి యొక్క ఈ స్నేహాన్ని మర్చిపోకండి. స్నేహ సాగరం లభించింది కనుక బాగా తేలియాడండి. ఎప్పుడైనా ఏదైనా శ్రమ అనుభవం అవుతే, ఎందుకంటే మాయ మధ్య మధ్యలో పరీక్ష అయితే తీసుకుంటుంది కనుక ఆ సమయంలో స్నేహం యొక్క అనుభవాన్ని గుర్తు చేసుకోండి. అప్పుడు శ్రమ కూడా ప్రేమలోకి మారిపోతుంది. అనుభవం చేసి చూడండి. ఇప్పుడు ఎవరిపైన అయినా ప్రేమ ఉన్నప్పుడు వారి కోసం ఏదైనా చేసేది కూడా శ్రమ అనిపించదు. ప్రేమలో శ్రమ కూడా ప్రేమలోకి మారిపోయి ఉంటుంది కదా. అనుభవం చేసి చూడండి. అయితే ఏ పొరపాటు జరుగుతోంది ఆ సమయంలో, ఏమిటి, ఎందుకు అనే ప్రశ్నలలోకి చాలా వెళ్ళిపోతారు. ఏ విషయం వచ్చిందో అది వెళ్ళిపోయింది, కానీ ఎలా వెళ్ళిపోతుంది? స్నేహాన్ని గుర్తు చేసుకోవడం ద్వారా శ్రమ వెళ్ళిపోతుంది. ఎందుకంటే అందరికీ భిన్న భిన్న సమయాలలో బాప్దాదా ఇరువురి స్నేహం యొక్క అనుభవం అయితే ఉంది. అనుభవం ఉంది కదా, అప్పుడప్పుడైతే చేశారు కదా, సదా కాకపోయినా అప్పుడప్పుడైతే ఉంది కదా. తండ్రి స్నేహం ఎలాంటిది, తండ్రి స్నేహం ద్వారా ఏ అనుభవాలు చేశాము అని ఆ సమయాన్ని గుర్తు చేసుకోండి. అప్పుడు స్నేహం యొక్క స్మృతి, ప్రేమ యొక్క స్మృతి ద్వారా శ్రమ మారిపోతుంది. ఎందుకంటే బాప్దాదాకు పిల్లల శ్రమతో కూడిన స్థితి మంచిగా అనిపించదు. నా పిల్లలు మరియు శ్రమ చేయటమా? మరి శ్రమ నుండి ముక్తులుగా ఎప్పుడు అవుతారు? ఈ సంగం యుగంలో మాత్రమే శ్రమ నుండి ముక్తులుగా ఆనందమే ఆనందంలో ఉండగలరు. ఒకవేళ ఆనందం లేదు అంటే బుద్ధిలో ఏదో ఒక బరువు ఉన్నట్లు.
బరువునంతా నాకు ఇచ్చేయండి అని తండ్రి అంటున్నారు. నేను అనే భావనను మర్చిపోయి ట్రస్టీగా అయిపోండి. బాధ్యతను తండ్రికి ఇచ్చేసి మీరు స్వయం సత్యమైన హృదయం కలిగిన పిల్లలుగా అయి తినండి, త్రాగండి, ఆడుకోండి, ఆనందాలను జరుపుకోండి. ఎందుకంటే సంగం యుగం అన్ని యుగాల కంటే ఆనందాల యుగం. ఈ ఆనందాల యుగంలో కూడా ఆనందాలను జరుపుకోకుంటే ఇంకెప్పుడు జరుపుకుంటారు? బాప్దాదా అన్నీ చూస్తూ ఉంటారు కదా. పిల్లలు బరువును ఎత్తుకొని చాలా శ్రమ చేస్తున్నారు, దానిని ఇచ్చెయ్యరు, స్వయమే బరువు మోస్తారు, ఎత్తుకుంటారు. మరి తండ్రికైతే జాలి కలుగుతుంది కదా, దయ వస్తుంది కదా. ఆనందాల సమయంలో శ్రమ చేయడమా? స్నేహంలో ఇమిడిపోండి, స్నేహం యొక్క సమయాన్ని గుర్తు చేసుకోండి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమయంలో విశేషంగా స్నేహం యొక్క అనుభూతి తండ్రితో తప్పకుండా అయి ఉంది, అవుతుంది కూడా, అయింది అని తండ్రికి తెలుసు. కానీ మీరు గుర్తు చేసుకోవడం లేదు. శ్రమనే చూస్తూ ఉన్నారు, చిక్కుకుపోతూ ఉంటారు. ఒకవేళ ఈరోజు కూడా అమృతవేళ నుండి ఇప్పటి వరకు బాప్ దాదా ఇరువురు అథారిటీల స్నేహాన్ని హృదయంతో అనుభవం చేసి ఉంటే, ఈ రోజును గుర్తు చేసుకుంటే కూడా ఈ స్నేహం ముందు శ్రమ సమాప్తమైపోతుంది. ఇప్పుడు బాప్ దాదా ఈ సంవత్సరంలో పిల్లలు ప్రతి ఒక్కరిని స్నేహయుక్తంగా శ్రమ నుండి ముక్తులుగా చూడాలనుకుంటున్నారు. శ్రమ యొక్క నామరూపాలు మనస్సులో కూడా ఉండరాదు, జీవితంలో కూడా ఉండరాదు. అవుతుందా? అవుతుందా? ఇలాగుండగలరా? మేం చేసే తీరుతాము అని ధైర్యం ఉన్నవారు చేతులెత్తండి. ఈరోజు తండ్రి విశేషంగా అలాంటి ప్రతి పుత్రుడికి శ్రమ నుండి ముక్తులుగా అవ్వండి అనే వరదానం ఇస్తున్నారు. స్వీకరిస్తున్నారా? ఇప్పుడు మళ్ళీ ఏదైనా జరిగితే ఏం చేస్తారు? ఏమిటి, ఎందుకు అని అయితే అనరు కదా. ప్రేమ యొక్క సమయాన్ని గుర్తు తెచ్చుకోవాలి, అనుభవాన్ని గుర్తు చేసుకోవాలి మరియు అనుభవంలో ఇమిడిపోవాలి. మీ ప్రతిజ్ఞ ఏమనుంది? తండ్రి కూడా పిల్లలను ప్రశ్నిస్తున్నారు. మేము తండ్రి ద్వారా 21 జన్మలకు జీవన్ముక్త అవస్థ యొక్క పదవిని ప్రాప్తి చేసుకుంటున్నాము, చేసుకొని తీరుతాము అని మీ అందరి ప్రతిజ్ఞ అదే కదా. మరి జీవన్ముక్తిలో శ్రమ ఉంటుందా? 21 జన్మలలో సంగమయుగ జన్మ కూడా ఒకటి ఉంది. మీరు 21 జన్మలకు అని ప్రతిజ్ఞ చేశారు జీవన్ముక్తి స్థితి. 20 జన్మలకు కాదు. కనుక ఇప్పటి నుండే శ్రమ నుండి ముక్తులు గనక జీవన్ముక్తులుగా నిశ్చింత చక్రవర్తులుగా ఉండాలి.
ఇప్పటి సంస్కారాలే ఆత్మలో 21 జన్మలు ప్రత్యక్షంగా ఉంటాయి. మరి 21 జన్మల వారసత్వం తీసుకున్నారు కదా, లేక ఇప్పుడు ఇంకా తీసుకోవాలా? కనుక దయచేసి గమనం ఉంచండి. శ్రమ నుండి ముక్తులుగా కావాలి, సంతుష్టంగా ఉండాలి మరియు ఇతరులను కూడా సంతుష్టం చేయాలి. కేవలం ఉండడమే కాదు, మీరు సంతృప్తిగా ఇతరులను కూడా సంతృప్తి చేయాలి. అప్పుడే శ్రమ నుండి ముక్తులుగా ఉంటారు. లేకుంటే ప్రతిరోజు ఏదో ఒక బరువు యొక్క విషయాలు, శ్రమ యొక్క విషయాలు ఎందుకు ఏమిటి అనే భాషలో వస్తాయి. ఇప్పుడు సమయం దగ్గర పడడాన్ని చూస్తూ ఉన్నారు. ఎలాగైతే సమయం సమీపానికి వస్తూ ఉందో అలా మీ అందరికీ కూడా తండ్రితో సమీపత యొక్క అనుభవం పెరగాలి కదా. తండ్రితో మీ సమీపతయే సమయం యొక్క సమాప్తిని సమీపంగా తీసుకొస్తుంది. ఆత్మల దుఃఖము మరియు అశాంతి యొక్క ధ్వని పిల్లలైన మీ అందరి చెవులకు వినిపించడం లేదా? మీరే పూర్వజులు మరియు పూజ్యులు కూడా. కనుక ఓ పూర్వజాత్మలు, ఓ పూజ్యాత్మలు, విశ్వ కళ్యాణ కార్యాన్ని ఎప్పుడు సమాప్తం చేస్తారు? బాప్దాదా సమాచారాలలో చూశారు, ప్రతి వర్గం వారు తమ తమ మీటింగులు చేస్తున్నారు. విశ్వ కళ్యాణం యొక్క వేగాన్ని తీవ్రం ఎలా చేయాలి అని ప్లాన్స్ తయారు చేస్తున్నారు. చాలా మంచి ప్లాన్స్ అయితే చేస్తున్నారు. కానీ బాప్దాదా ప్రశ్నిస్తున్నారు, ఇలా ఎప్పటి వరకు? దీని జవాబును దాదీలు చెప్తారా? ఎప్పటి వరకు? పాండవులు చెప్తారా? ఎప్పటి వరకు? ప్రతి వర్గం వారు ప్లాన్ తయారు చేయడంలో తండ్రిని ప్రత్యక్షం చెయ్యాలి అనే లక్ష్యం ఉంచుకుంటున్నారు. కానీ ప్రత్యక్షత అనేది దృఢ ప్రతిజ్ఞ ద్వారా జరుగుతుంది. ప్రతిజ్ఞలో దృఢత్వం ఉండాలి. కానీ అప్పుడప్పుడు ఏదైనా కారణంతో లేక ఏవైనా విషయాలతో దృఢత తగ్గిపోతుంది. చాలా మంచి ప్రతిజ్ఞలు చేస్తారు. ఒకవేళ అమృతవేళలో మీరు వినగలిగితే మీకు తెలుస్తుంది. తండ్రి అయితే వింటారు. హృదయం యొక్క ధ్వనిని వినగలిగే సాధనాలను సైన్స్ వారు మీకు ఇంకా ఇవ్వలేదు. బాప్దాదా వింటారు. ప్రతిజ్ఞ మాలలు, సంకల్పం చేసే విషయాలు ఎంత మంచిగా హృదయాన్ని సంతోషపరిచేవిగా ఉంటాయి అంటే వాటిని విని బాప్దాదా వాహ్ పిల్లలు వాహ్ అని మెచ్చుకుంటారు. ఏమేం చేస్తారో మీరు వినిపించమంటారా? ఎప్పుడైతే కర్మలోకి వస్తారో మురళి వరకు కూడా అమృతవేళ చేసిన ప్రతిజ్ఞ ప్రకారంగా అంటే 75% ముక్కాలు భాగం బాగానే ఉంటారు మురళి వినేదాకా. కానీ కర్మయోగంలోకి పనుల్లేకి వెళ్ళినప్పుడు అందులో తేడా వచ్చేస్తుంది. ప్రతిజ్ఞ చేసిన దానికి మీరు నడుచుకునే దానికి ప్రాక్టికల్గా.
కొన్ని సంస్కారాలు, కొన్ని స్వభావాలు ఎదిరిస్తాయి. అందులో ప్రతిజ్ఞ దృఢంగా అయ్యేందుకు బదులుగా సాధారణంగా అయిపోతుంది. దృఢత యొక్క శాతం తగ్గిపోతుంది. బాప్దాదా పిల్లలు ఆడే ఒక ఆటను చూసి నవ్వుకుంటారు. ఏ ఆటను ఆడతారు చెప్పమంటారా? బాప్దాదాకైతే ఆటను చూడడంలో దయ కలుగుతుంది, మజా రాదు. ఎందుకంటే బాప్దాదా చూస్తున్నారు, పిల్లలు తమ విషయాలను ఇతరులపై వేయడంలో చాలా తెలివిగల వారిగా ఉన్నారు. తమ తప్పులంతా వేరే వారి మీద వేస్తూ ఉంటారు. ఏ ఆట ఆడుతున్నారు? విషయాలను వీరే తయారు చేస్తారు. ఎవరు చూస్తారులే అని అనుకుంటూ ఉన్నారు. నాకు తెలుసు, నా మనసుకు తెలుసు అంతే. తండ్రి అయితే పరంధామంలో మరియు సూక్ష్మవతనంలో కూర్చొని ఉన్నారు అని అనుకుంటారు. ఒకవేళ ఎవరికైనా మీరు ఇలా చేసి ఉండకూడదు అని చెప్తే అప్పుడు ఏ ఆట ఆడతారో తెలుసు? అవును అలా జరిగింది, కానీ కానీ అని తప్పకుండా అంటారు. కానీ అని ఏం చెప్తారు? ఏం చెప్తారు? వారు ఇలా ఉన్నారు కదా, అలా అన్నారు కదా, అలా చేశారు, ఇలా చేశారు, ఇలా జరుగుతుంది కదా, అందుకే జరిగింది, నేను చేయలేదు, అలా జరిగింది కనుక నేను ఇలా చేశా, ఇది జరిగింది ఇలా అంటారు. వీరు చేశారు కనుకనే నేను చేశాను, లేకుంటే నేను చెయ్యను అని అంటారు. మరి ఇదేమిటి? మీలో అనుభూతి శక్తి, రియలైజేషన్ శక్తి తక్కువగా ఉంది. మంచిది, వారు అలా చేశారు కనుకనే మీరు అలా చేశారు అనుకుందాం. అప్పుడు వారు మొదటి నెంబర్ వారిగా, మీరు రెండవ నంబర్ వారిగా అయిపోయినట్లేనా? అయిపోయినట్లే కదా, సరేనా? బాప్దాదా మీరు చెప్పేది కూడా పోనీలే అంగీకరిస్తున్నారు. కానీ ఒకవేళ మొదటి నెంబర్ వారు పరివర్తన అయిపోతే నేను సరిపోతాను, నేను పరివర్తన అయిపోతానని మీరు అనుకుంటే, వారు మారితే నేను మారుతా, వారు బాగుంటే నేను అనే పనే లేదు ఇలా అనుకుంటే, అప్పుడు మీరు మొదటి నెంబర్గా ఉండరు కదా, రెండవ నంబర్గా అయిపోతారు. ఎందుకంటే వారు మారితే నువ్వు మారుతా అని అనుకున్నావు. వారు కరెక్ట్గా ఉంటే, ఏది చేయకపోతే నీ పట్ల వేరే వ్యతిరేకంగా ఏదైనా సరే, నీ విషయంలో అనుకున్నా సరే, నేను కరెక్ట్గా ఉంటాను అనుకుంటే వాళ్ళు మారిపోవాలి మారిపోవాలి అనుకుంటున్నా. వారు ఒకవేళ మారిపోయారంటే మొదటి నంబర్ అయిపోతారు, నీ నంబర్ వెనక్కి పడిపోతుంది కదా, నీవు మొదట మారలేదు, సరేనా? ఆ సమయంలో ఇలాగే భావిస్తారు కదా, మొదటి నెంబర్ వారు పరివర్తన అయ్యారు అని అనుకుందాం. బాప్దాదా కూడా మొదటి నెంబర్ వారు అందరికీ చెప్తున్నారు, పొరపాటు మీది కనుక మీరు పరివర్తన చేసుకోవాలి, సరేనా?
మంచిది. ఒకవేళ మొదటి నంబర్ వారు పరివర్తన చేసుకుంటే అప్పుడు మొదటి నంబర్ ఎవరికి లభిస్తుంది? మీకైతే మొదటి నంబర్ లభించదు. పరివర్తన శక్తిలో మీకు మొదటి నంబర్ లభించదు. మీరు మొదటి నెంబర్ను వారికి ఇచ్చారు కనుక మీది ఏ నెంబర్ అయింది? రెండవ నంబర్ అయింది కదా. మీది రెండవ నంబర్ అని మీకు చెప్తే మీరు అంగీకరిస్తారా? అంగీకారమేనా? రెండవ నంబర్లో ఉండేది అలా కాదు, ఇలా ఇలా, ఇది అలా, ఇలాంటి భాషతో చాలా ఆటలు ఆడతారు. కనుక ఇలా అలా ఎలా అనే ఆటను అన్నీ సమాప్తం చేసి నేను పరివర్తన అవ్వాలి, నేను పరివర్తన ఇతరులను పరివర్తన చేస్తానని భావించండి. ఒకవేళ ఇతరులను పరివర్తన చేయలేకపోయినా కనీసం శుభ భావన, శుభ కామన అయితే ఉంచుకోగలరు కదా ఆత్మల పట్ల. ఇదైతే మీ స్వంత వస్తువు కదా, మంచిగా ఆలోచన చేసేది. కనుక నేను ఇందులో మొదటి నంబర్ అర్జునుడిగా అవ్వాలి. మొదటి విశ్వరాజ్య అధికారులైన లక్ష్మీనారాయణకు సమీపంగా మీరు రావాలా, లేక రెండవ నంబర్ వారు రావాలా? బాప్దాదాకి ఈ సంవత్సరం ఇదే ఆశ ఉంది. బ్రాహ్మణాత్మలందరూ బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీల వలె ఇక్కడ బ్యాడ్జ్ పెట్టుకుంటారు కదా, అందరూ పెట్టుకుంటారు కదా. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మీకు బ్యాడ్జ్ లభిస్తుంది కదా. కాగితంది కానీ బంగారుది కానీ వెండిది కానీ ఎలాగైతే ఇక్కడ బ్యాడ్జ్ పెట్టుకుంటారో అలా మనస్సులో హృదయంలో నేను పరివర్తన అవ్వాలి, నేను నిమిత్తంగా అవ్వాలి పరివర్తన అయ్యే దాంట్లో సేవలో అనే బ్యాడ్జ్ పెట్టుకోండి. వీరు మారాలి, ఈ విషయం మారాలి, అప్పుడు నేను బాగుంటా, పరిస్థితి లేకపోతే నేను కరెక్ట్గా ఉంటా, ఈ వ్యక్తి మారాలి, పరిస్థితి మారాలి అని కాదు, నేను మారాలి అని అనుకోవాలి. విషయాలైతే వస్తాయి. మీరు ఉన్నతంగా వెళ్తున్నారు కదా, ఉన్నతమైన స్థానంలో సమస్యలు కూడా ఉన్నతమైనవే, పెద్దవే వస్తాయి. ఎలాగైతే ఈరోజు నంబర్ వారి యథాశక్తి స్నేహంతో కూడిన స్మృతి యొక్క వాయుమండలం ఉండినదో అలా మీ మనస్సులో సదా లవలీనమై ఉండే వాయుమండలాన్ని సదా ఇమర్జ్గా ఉంచుకోండి. బాప్దాదా వద్దకు చాలా మంచి మంచి సమాచారాలు వస్తాయి. సంకల్పం వరకు చాలా మంచిగా ఉన్నారు, కానీ స్వరూపంలోకి రావడంలో యథాశక్తిగా అయిపోతారు. ఇప్పుడు అందరూ 2 నిమిషాలు పరమాత్మ స్నేహం, సంగమయుగం యొక్క ఆత్మిక ఆనందం యొక్క స్థితిలో స్థితమైపోండి. బాబా డ్రిల్లు చేయించారు. తర్వాత అన్నారు, మంచిది, ఇదే అనుభవాన్ని ప్రతిరోజు పదే పదే సమయం అనుసారంగా చేస్తూ ఉండండి. స్నేహాన్ని వదలకండి, స్నేహంలో ఇమిడిపోవడాన్ని నేర్చుకోండి. మంచిది.
నలువైపులా ఉన్న యోగయుక్త, యుక్తియుక్త, రాజయుక్త పిల్లలకు స్వయం కూడా రహస్యాన్ని తెలుసుకొని సదా రాజీ చేసేవారు మరియు రాజీగా ఉండే వారికి కేవలం స్వయమే రాజీగా ఉండరాదు, రాజీ చెయ్యాలి కూడా. ఇలా సదా స్నేహ సాగరంలో లవలీనంగా ఉండే పిల్లలకు, సదా తండ్రి సమానంగా ఏ తీవ్రగతి యొక్క పురుషార్థి పిల్లలకు, సదా అసంభవాన్ని కూడా సహజంగా సంభవంగా చేసే శ్రేష్ఠ ఆత్మలకు, సదా తండ్రి తోడుగా ఉండే వారు మరియు తండ్రి సేవలో సాథిగా ఉండే ఇలాంటి చాలా చాలా లక్కీ మరియు లవ్లీ పిల్లలకు ఈనాటి అవ్యక్త దినం యొక్క అవ్యక్త ఫరిస్తా స్వరూపం యొక్క ప్రియ స్మృతులు మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలు. మంచిది. వరదానం: స్మృతి అనే ఇంద్రజాల మంత్రము ద్వారా సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునే సిద్ధి స్వరూప భవ. తండ్రి యొక్క స్మృతే ఇంద్రజాల మంత్రం. ఈ ఇంద్రజాల మంత్రము ద్వారా ఏ సిద్ధి కావాలి అంటే దానిని ప్రాప్తి చేసుకోవచ్చు. ఎలాగైతే స్థూలంలో కూడా ఏదైనా కార్యంలో సిద్ధిని పొందేందుకు మంత్రం జపిస్తారు, అలా ఇక్కడ కూడా ఒకవేళ ఏదైనా కార్యంలో సిద్ధి అంటే విజయం పొందాలి అంటే ఈ స్మృతి అనే మహామంత్రమే విధి స్వరూపం. ఈ ఇంద్రజాల మంత్రం సెకండ్లో పరివర్తన చేసేస్తుంది. దీనిని సదా స్మృతిలో ఉంచుకుంటే సదా సిద్ధి స్వరూపంగా అయిపోతారు. ఎందుకంటే స్మృతిలో ఉండడం పెద్ద విషయమేమీ కాదు, కానీ సదా స్మృతిలో ఉండడమే గొప్ప విషయం. సదా స్మృతిలో ఉంటేనే సర్వసిద్ధులు ప్రాప్తిస్తాయి. స్లోగన్: ఒక సెకండ్లో విస్తారాన్ని అంతటినీ సార రూపంలోకి ఇముడ్చుకోవడం అనగా అంతిమ సర్టిఫికేట్ తీసుకోవడం. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోవటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎలాగైతే శరీరానికి ధరించే వస్త్రాలను ఈజీగా వదిలేయగలరో అలా ఈ శరీరం అనే వస్త్రాన్ని కూడా ఈజీగా వదిలేయాలి. మరియు సహజంగానే సమయానికి ధారణ చేసుకోవాలి. వస్త్రాలు వదలడము ధరించడం ఎంత ఈజీనో అలాగా శరీరాన్ని వదలడము ధరించడం అంత ఈజీగా అభ్యాసం ఉండాలి. ఎలాగైతే ఒకవేళ ఆ వస్త్రాలు టైట్గా ఉంటే, బిగుతుగా ఉంటే సహజంగా వదిలేయలేరు కదా, కష్టం అనిపిస్తుంది. అలా ఈ దేహం అనే వస్త్రం కూడా ఏదైనా సంస్కారంలో అతుక్కొని విసిగించరాదు, లేక టైట్గా ఉండరాదు. దీనికోసం అన్ని విషయాలలో మీరు ఈజీగా, సహజంగా, సరళంగా ఉండండి. ఈజీగా ఉంటే అన్ని కార్యాలు కూడా ఈజీగా అయిపోతాయి. ఎంతగా పాత సంస్కారాల నుండి అతీతంగా ఉంటారో అంతగా మీ అవస్థ కూడా అతీతంగా, విదేహీగా, సహజంగా అయిపోతుంది. అచ్చా, ఓం శాంతి.